DMart అంటే అందరికి ఇష్టము, డీమార్ట్కి వెళ్ళాలంటే అందరికి ఇష్టం, డీమార్ట్లో షాపింగ్ చేయాలంటే అందరికి ఇష్టము. కానీ DMart బిల్ చూసి మాత్రం అందరూ భయపడిపోతూ ఉంటారు. అసలు విషయం ఏంటి అనేది నేను ఇవాళ ఈ వీడియోలో క్లియర్గా చెప్తా ఉంటా. కొంతమంది డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి అనుకుంటున్నా. DMart బిల్లింగ్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, అక్కడ జరిగేవి అసలు నిజమేంటి అనేది మీకు ఈ వీడియోలో ఉంటుంది.
ఏదైతే నెగిటివ్గా ఏదైతే ఉంటుందో ఆ నెగిటివిటీ ఉన్న వీడియో ఏదైనా కానీ వైరల్ అవుతుంది. ఇది మైండ్లో పెట్టుకోండి. నెగిటివిటీ అనేది దేని మీద చేయగలరు? ఓన్లీ ఏవైతే ఫేమస్ అయిపోయి ఉన్నాయో పెద్ద పెద్ద బ్రాంచెస్ కానీ ఇట్లాంటి వాటి మీద.
సాఫ్ట్వేర్ సిస్టమ్ అని ఒకటి ఉంటుంది వీళ్ళకి. ప్రతి దగ్గర కూడా స్పెన్సర్ అయినా మోర్ అయినా ఎట్లాంటివైనా కానీ వాళ్ళ దానికి తగ్గట్టు వాళ్ళు ఒక సాఫ్ట్వేర్ని వాళ్ళు క్రియేట్ చేయించుకుంటారు. అందులోనే ఇది అడ్వాన్స్డ్ ఉంటుంది DMart వాళ్ళకి, మిగతా వాటికన్నా చాలా స్పీడ్గా అయిపోతుంది అనమాట. అది మనకు కనబడదు ఆ సాఫ్ట్వేర్ సిస్టమ్, కానీ లోపల మాత్రం చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లోనే బిల్లింగ్ సాఫ్ట్వేర్ అని ఒకటి ఉంటుంది. అంటే POS, point of sale, కస్టమర్కి బిల్ చేసే సిస్టమ్ అనమాట, అది ఉంటుంది. తర్వాత వచ్చేది ఇన్వెంటరీ మేనేజ్మెంట్. ఇది ఏంటి అంటే ఇది ఉంది, ఇది ఉంది, ఇది లేదు, ఏ వస్తువు ఎంత సేల్ అయింది, ఎంత మిగిలింది అనేది ఆటోమేటిక్గా ట్రాక్ చేసేస్తుంది అనమాట. ఇది చాలా మెయిన్ వాళ్ళకి. ఇట్లా ఇవన్నీ కూడా దాంట్లోనే అయితే ఆటోమేటిక్గా. తర్వాత డేటా ఎనాలిటిక్స్, కస్టమరు ఎక్కువగా ఏ వస్తువులు కొనుక్కెళ్తున్నారు, ఏ ఏరియాలో ఎక్కువ ఏవి సేల్ అవుతుందో ఇవన్నీ కూడా అర్థం చేసుకోవడానికి యూజ్ చేస్తారనమాట.
అనుకుంటున్నా. నా ఒపీనియన్, నా ఎక్స్పీరియన్స్ కాదు, క్లియర్గా ఉన్నది నిజమైతే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. దాన్ని మీరు కొంచెం ఆలోచించండి, నేను చెప్పింది కరెక్టే అని మీకైతే అనిపిస్తుంది అండి. డీమార్ట్లో అనేది మోసం అనేది లేదు, ఇదంతా ఒక సిస్టమాటిక్ నడుస్తుంది. ఒకవేళ ఎవరైనా వాంటెడ్గా కావాలి అని చేసినా కానీ కొంతమంది వాళ్ళు వాళ్ళు ఇట్లా వాళ్ళకి కావాల్సి ఏదో తెలుసుకోవడానికి తెచ్చుకోవడానికి కూడా చేయొచ్చు, అలా కూడా అవ్వచ్చు. అదే ఫేమస్ అవ్వడం కోసం అలా కూడా చేయొచ్చు. కొంతమంది ఏమో అక్కడ ప్రసాదం తింటున్నట్టు, చాక్లెట్లు తింటున్నట్టు, లేకపోతే ఏమేమో చేస్తూ ఉంటారు కూడా. ఇవన్నీ కూడా DMart అనేది చాలా ఎక్కువగా ఫేమస్ అయిపోయింది కాబట్టి దానికోసము వీళ్ళు దాని మీద చేస్తే వీళ్ళకి వాళ్ళకి పేరు అనేది వస్తుంది. సో అలాంటప్పుడు ఇలాంటి వాటి మీద చేయొచ్చు. ఇంకొకటి, ఇలాంటి వాళ్ళ దగ్గర చేస్తే ఏంటి లాభము? కొంతమంది వెయిట్లో ఎక్కువైపోయింది అదంతా నిజమే కదా అది ఇది అని అంటారు కదా. మాన్యువల్గా ఏదైతే మనుషుల ప్రమేయంతో బై మిస్టేక్ వల్ల జరిగినవి ఉంటే తప్పించి మొత్తానికి కూడా అక్కడ సిస్టంలో రాంగ్ అయిపోయి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉండి మన దగ్గర బిల్ ఎక్కువ తీసుకోవాలి, బిల్ చేయాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్ కాదు.
ఇంకా ఈ బిల్లింగ్ సిస్టంలో బార్ కోడ్ ఉంటుంది ప్రతి దాని మీద, అందరికీ తెలుసు. దాంట్లో మనకి వెనకాల దాని నుంచే స్కాన్ చేస్తారు కదా, అది లేకపోతే అసలు బిల్లింగ్ అవ్వదు. ఆ సాఫ్ట్వేర్తో రన్ అవుతుందంటే ఆ బార్ కోడు దాని మీద పెడితేనే దాంట్లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఏమేమి డిస్కౌంట్స్ ఉన్నాయి అన్నీ కూడా దాంట్లోనే ముందే సెట్ చేసేస్తారు. కౌంటర్ దగ్గర వాళ్ళు దాన్ని చేంజ్ చేసే అవకాశం ఏ మాత్రం కూడా లేదనమాట. ఎందుకంటే ఇదంతా సాఫ్ట్వేర్లో ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఆ స్కాన్ లేకపోతేనే మనకి కాదు. అలాంటప్పుడు వేరే బిల్లింగ్ వేయడానికి ఆ కౌంటర్ దగ్గర స్టాఫ్కి కూడా అసలు ఆ ఛాన్సే లేదనమాట. దాంట్లోనే జిఎస్టీ ఇవి కూడా ప్రొడక్ట్కి ఆధారంగా జిఎస్టీ కూడా ఆటోమేటిక్గా అదే యాడ్ అయిపోతుంది. ఇవంతా అవుతుంది. బిల్లింగ్ అనేది అయిపోగానే కస్టమర్కి వాళ్ళు బిల్ అనేది ఇస్తున్నారు కదా. ఫ్రాడ్ చేసేటోళ్ళు బిల్ ఇవ్వరు, బిల్ ఇస్తున్నారు, కంపల్సరీగా బిల్లు ఇస్తున్నారు. అందుకే ఆ బిల్ ఇవ్వడం వల్లే డీమార్ట్లో స్టాక్ అనేది ఎప్పటికీ చాలా స్పీడ్ స్పీడ్గా అప్డేట్లో ఉంటుంది. ఈ అప్డేట్లో ఉంటుందంటే అర్థం ఏంటి? ఆ బిల్లింగ్ సిస్టమ్ అలా పనిచేస్తుందని అర్థం అనమాట. మనం అక్కడ ఉన్న బిల్లింగ్ ఏదైతే సాఫ్ట్వేర్ ఉందో దాని ద్వారా నడుస్తుంది ఆ డీమార్ట్ మొత్తం కూడా. దాన్ని మనం నమ్మాలి. కొన్ని మాటలు బయట నుంచి వచ్చేవి ఏదో అనుకోకుండా కొన్ని డబల్ టైం స్కాన్ అయినప్పుడు లేకపోతే బై మిస్టేక్లో అక్కడ ఉన్న వాళ్ళు చేయడం వల్ల అయ్యినే తప్పించి జనరల్గా డీమార్ట్ వాళ్ళు ఇలాంటివి ఏమి కూడా చేయరు. ఒకవేళ చేస్తే వాళ్ళు ఇక్కడ ఇన్ని రోజులు అయితే ఇట్లా ఇన్ని బ్రాంచెస్ పెట్టుకొని ఇట్లా మనకి ఇట్లా ఉండరు. అది ఎక్కడో ఒక దగ్గర కొన్ని మిస్టేక్స్ వల్ల అయి ఉంటుంది. అంతకుమించి దీనికి బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి మోసం అయితే లేదు డీమార్ట్లో. అలాగే అక్కడున్న క్యాషియర్ కూడా ఎట్లా అంటే వాళ్ళు అక్కడ దాంట్లోకి కౌంటర్ దగ్గరికి వెళ్ళే ముందు అక్కడ మొత్తం అక్కడ డీటెయిల్డ్గా అక్కడ ఎట్లయితే ఉందో అవన్నీ కూడా క్యాష్లో లెక్క చూసి క్లియర్గా ఆయన రెస్పాన్సిబిలిటీ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి ఎట్లుండిద్ది ఆ బిల్లింగ్ సిస్టంలో, మనకి ఇప్పుడు ఇచ్చినాము ఒక 2000 3000 బిల్ అయింది అనుకున్నాం. 2-3 థౌజండ్ బిల్ అయినప్పుడు మనకు అక్కడ వాళ్ళ ఎంత బిల్ అయింది, కస్టమర్ ఎన్ని డబ్బులు ఇచ్చారో, ఎంత చేంజ్ ఇవ్వాలో కూడా అక్కడ క్లియర్గా అక్కడ వాళ్ళకి మానిటర్లో కనిపించేస్తుంది. అంటే అది ఎక్కడుంది, వాళ్ళ చేతుల్లో ఏం లేదు, అక్కడ వర్క్ చేసే వాళ్ళ చేతుల్లో. ఒకవేళ బై మిస్టేక్ వాళ్ళ నుంచి క్యాష్ ఎక్కువ పడినా కానీ అది వీళ్ళు తీసుకోవడానికి అవకాశం కూడా లేదు. అన్ని సీసీటీవీలు అవన్నీ ఉండంగా ఒక మనిషి అలా క్యాషియర్ అయినా అలా తప్పు చేసేసి అలా చేసుకోవడానికి కూడా అక్కడ అవకాశం లేదు. ఒకవేళ వాళ్ళు వేసిన ఆ లిస్టులో క్యాష్ ఏ రోజు ఎంత వచ్చిందో అంతా ఈవినింగ్ వరకు చెక్ చేసుకొని మొత్తం అక్కడ ఎంత వచ్చిందో క్యాలిక్యులేషన్ అంతా కరెక్ట్గా చూపించాలి. కొంచెం ఏమైనా తక్కువైనా కానీ ఆ అమౌంట్లో అక్కడున్న క్యాషియర్ ఫుల్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అలా ఉంటుంది అక్కడ సిస్టము. సో ఇలాంటి సిస్టమ్ ఉన్న దగ్గర ఫ్రాడ్ అనేది జరగదు.
ఇంకా బిల్లింగ్ ఎక్కువ అవుతుంది అంటే మనం జనరల్గా వెళ్తే ఓన్లీ రేషన్ ఒకటే కొంటాం. కానీ ఇక్కడంటే home needs, general needs, personal needs ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ చూసినయల్లా ఒక్కోటి ఒక్కోటి కొంటాం, డబల్ కొంటాము. అందువల్ల బిల్లు ఎక్కువ అవుతుంది తప్ప మనం వాళ్ళేం మనకి ఎక్స్ట్రా ఎవరు కూడా వేయట్లా.
మనకు ఒక ఐటెం మనం కొనేసామంటే ఇక్కడ మనకి లిస్ట్లో సేల్ అని అయిపోయిందంటే అక్కడ వాళ్ళ కౌంటర్లో వాళ్ళ స్టాక్లో నుంచి అది మైనస్ అని చూపిస్తుంది. ఇట్లా ఉంటుంది సిస్టమాటిక్గా బిల్లింగ్ సిస్టము ఇట్లా. సో ఇది నిజము, ఆలోచించండి, మీకు కూడా తెలిసింది నేను చెప్పింది నిజమే అని. నేను సపోర్ట్ చేయడానికో దేనికోసమో చెప్పట్లేదు. కొన్ని కొన్ని ఏంటంటే మనకి కొన్ని ఒక ఐడియాలు చెప్తున్నాం, ఒక సాఫ్ట్వేర్ ద్వారా రన్ అయ్యే ఇవన్నీ కూడా ఇలాంటివి అనేవి జరగవు. ఒక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.